హాయ్ అండి, welcome back to my channel Siri collectionsandvlogs. మీకు కనుక 250 sarees చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే తొందరగా బుక్ చేసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి ఒక్క శారీ ఫ్రీ షిప్పింగే. 250 sarees ఇవి. మీకు కావాలి అనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి. మీరు చూసిన ఫస్ట్ కలర్ వచ్చేసి green colour and next colour వచ్చేసి ఎల్లో కలర్. ఫ్లవర్ డిజైన్లో ఉంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది. శారీ కూడా మీకు కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. 3 కలర్సే ఉన్నాయండి. ఆల్మోస్ట్ లైవ్లో వెళ్ళిపోయాయి. ఇంకా వేరే ప్యాటర్న్లో వచ్చేసి గ్రీన్ కలర్ ఇట్లా ఫ్లవర్స్ వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇందులో కూడా పళ్ళులో చిన్నగా లైన్స్ వస్తాయి. ఓకేనా? ఇది వచ్చేసి మంచి బ్రింజల్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇంకోటి వచ్చేసి నిండుగా ఉంది ఈ కలరు చూడండి. ప్రతి ఒక్క కలర్ కూడా, ప్రతి ఒక్క శారీ కూడా మీకు వచ్చేసి 250. ఎంత? 250 ఫ్రీ షిప్పింగేనండి. ఇందులో వచ్చేసి మీకు శారీ ఇది కూడా అవైలబుల్గా ఉంది. జస్ట్ శారీ ఎలా ఉంది అంటే పెద్దగా ఉందా లేదా అన్న డౌట్ తోటి అడిగారు కస్టమర్స్ లైవ్లో, అందుకే చూపించాను. ఈ కాఫీ కలర్ అవైలబుల్గా ఉంది. ఇందులో బ్లాక్ అనేది సేల్ అయిపోయిందండి. ఓకేనా? ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇందులో కూడా. మీరు కావాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి 8501051946కి మెసేజ్ చేయండి. మీకు వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్. నేను చూపించిన శారీస్ అన్ని 250 ఫ్రీ షిప్పింగ్. ఇంకోటి మనకు చిన్న హార్ట్ సింబల్లో ఇవి ఉన్నాయి. ఇవి కూడా ఇది ఒక్కటే పీస్ అవైలబుల్గా ఉంది పింక్ కలర్లో. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసేసేయండి. దీనికి వచ్చేసి చిన్న లవ్ సింబల్స్ ఇట్లా వచ్చాయి కదా. బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా ఉందంటే కొంచెం పెద్దగా ఉంది, హార్ట్ సింబల్స్ అలా వచ్చింది బ్లౌజ్ ప్యాటర్న్. పళ్ళు అయితే బాగుంది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే పింక్ బ్లౌజ్ ఉంటే పేరప్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి. అన్ని శారీస్ వచ్చేసి మీకు 250 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ రేపు లైవ్ ఉంటుంది, లైవ్లో వెళ్ళిపోతాయి కాబట్టి మీరు కావాలి అనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి. ఓకేనా? మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ 8501051946. ప్రతి ఒక్కటి స్క్రీన్ షాట్ తీసి మనకు ఫార్వర్డ్ చేయండి వాట్సాప్కి. ఓకేనా? బాయ్ అండి, thank you.